Hi my dear friends, నేను మీ వెంకీని. మ్యాటర్ ఏంటంటే, ఈ గ్రహాలు, ఉపగ్రహాలు, వాటి అనుగ్రహాలు, వారాలు, వర్జ్యాలు, డబ్బు, దశకం, ఇలా ఏమేమో మన లైఫ్ని కంట్రోల్ చేస్తాయి అనుకుంటాం కదా. మనం పద్ధతిగా బతకపోతే మనం పట్టించుకోని చిన్న చిన్న వస్తువులు కూడా మన బతుకులతో బంతాట ఆడుకుంటాయి. ఏంటి అర్థం కాలేదా? భూమి మీదకి రండమ్మా. చూసారా, జేబులో ఉండాల్సిన నోటు, చెట్టుకుండాల్సిన కాయ, గోడకుండాల్సిన మేకు, ఈ మూడు ముగ్గురు తోపుల్ని తొక్కి తాటి తీశాయి. ఇక్కడ కామన్ పాయింట్ ఏంటంటే, ఈ ముగ్గురితో ఆడుకుంది ఒకే పోలీసాడు. రండి చూద్దాం.
We have permission.
कौन सा permission?
Central Home Minister's permission letter. ఇప్పుడు మనం ఇంటర్వ్యూ చేయబోతున్న వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. ఒకప్పుడు ఇండియానే గడగడలాడించిన the most wanted criminal. పదేళ్ల వయసులోనే యాంటీ సోషల్ ఎలిమెంట్స్తో పరిచయం. పాతికేళ్లకే ముంబై మాఫియా ప్రపంచంలో అతనికంటూ ఒక ప్రత్యేక స్థానం. పదిహేనేళ్ల క్రితం జరిగిన ముంబై వరుస పేలుళ్లలో ఆయన హస్తం. ఆ తర్వాత అనూహ్య రీతిలో పోలీసులకి చిక్కిన the most wanted criminal Salim Bhatkal. Interview start చేద్దామా?
నేను నోరు విప్పాలంటే నాకు డబ్బు కావాలి.
One minute sir, there's a twist in the program. Salim Bhatkal is asking for money.
ఎంతో కష్టపడి పర్మిషన్ తెచ్చాం. టెలికాస్ట్ టైం కూడా సెట్ చేశాం. It's very important to us. Finish the deal at any cost.
Yes sir. మీరెంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? Five lakhs, fifty lakhs, five crores,
పచాస్ రూపాయ, యాభై రూపాయలు, fifty rupees.
fifty rupees. One minute, fifty ఉందా?
లేవు మేడం. మేడం.
ఒకప్పుడు దుబాయ్ నుంచి ముంబైని ఒక్క ఫోన్ కాల్తో శాసించిన నేను ఈరోజు ఈ జైల్లో ఏమి చేత కాని వాళ్ళ కూర్చున్నానంటే కారణం ఈ యాభై రూపాయలు, ఈ యాభై రూపాయలు.
ముంబై బాంబ్ బ్లాస్ట్ కేసులో నిందితుడు మూడు సంవత్సరాలుగా పరారీలో ఉన్న అంతర్జాతీయ టెర్రరిస్టు సలీం భత్కల్ ఇండియాలో అడుగుపెట్టినట్టు నిఘా వర్గాల సమాచారం. అతన్ని పట్టుకోవడానికి ముంబై పోలీసులు గాలింపు చర్యలు మొదలుపెట్టారు.
శుక్రియా.
సలాం భాయ్. సలాం.
సలాం.
మస్తాన్, మ్యానుప్లేట్ మస్తాన్. ముంబై నుంచి మీరు వస్తున్నట్టు ఫోన్ వచ్చింది. కర్నూలులో మీకు ఏ పని కావాలన్నా నేను చూసుకుంటాను. అయ్యే భాయ్, అయ్యే. थोड़ा आराम कीजिए भाई, खाने का पूरा इंतजाम हो जाएगा।
We issued red alert against Salim Bhatkal at all the airports including Delhi, Mumbai, Chennai, Hyderabad and Bangalore. His passport has also been seized. He will not be able to get out of the country. All his exit points have been seized. నాకు నా బీవీకి కొత్త పాస్పోర్ట్స్ అరేంజ్ చేయి, ఇమీడియట్గా అరేంజ్ చేయి.
ठीक है। अस्सलाम वालेकुम जनाब भाई।
వాలేకుమ్ సలాం. వాలేకుమ్ సలాం. ఇప్పటికే ఈ అడ్రస్లో ఇరవై పాస్పోర్ట్లు తీసుకున్నాం. లోపల వచ్చిన తను కొత్త ఆఫీసరు, చాలా స్ట్రిక్ట్. ఇదిగో ఈ అడ్రస్ మార్చి కొత్త అడ్రస్తో తీసురా.
బా
రాండి స్వామి, నేను చెప్పిన ఇల్లు ఇదే.
మన కండిషన్లని చెప్పినావా?
ప్రతిసారి బాటానికి ఇదేమన్నా నేలం పాట? ఐదు వేలు రెంటు, ఆరు నెలలు అడ్వాన్స్.
ఆ మరి ఈ నెల నుంచి యాభై రూపాయలు కరెంట్కి ఎక్స్ట్రా యాడ్ అవుద్ది.
యాభై రూపాయలైంది. పార్టీతో వచ్చిన ప్రతిసారి ఏదో పిట్టింగ్ పెడతావా?
ఓయ్, నచ్చితేనే ఉండమను, లేకపోతే వెళ్ళిపోమను.
యో, మనకు మాట వచ్చేస్తుందియా.
ఏ బ్రోకర్ గాడు నీకు కూడా మాట పోద్దా?
Please please.
రే బ్రోకర్ అంటావురా బ్రోకరు.
ఏ మస్తాన్, క్యా లఫడా రే, చూడనా.
రెచ్చిపోతున్నాడు రా, సంపేతను రాయ్ రేయ్ నిన్ను ఎలాడే.
ఈడిల్లు ఇచ్చేదేం స్వామి, ఈడిల్లు వేస్ట్. ఆ ఎదురుగా ఉండే ఇల్లు దీనికన్నా నెంబర్ వన్ వాస్తవ. నేను ఇప్పిస్తారా అండి?
पचास रुपए को क्या गोड़वा रे, चल
మీకే ఇల్లు ఇస్తున్నాను, రేపు వచ్చి పాలు పొంగించుకోండి.
ठीक है।
Eight dash two dash one sixty seven. ఇప్పుడు అడ్రస్ కరెక్ట్గా ఉంది.
సలీం భత్కల్ కోసం నాలుగు రోజులుగా వెతుకుతూనే ఉన్నారు. అతను ఇంకా ఇండియాలోనే ఉన్నారనుకుంటున్నారా?
అతను దేశం దాటే ఛాన్సే లేదు. ఈసారి సలీం భత్కల్ పోలీసుల నుంచి తప్పించుకోలేడు. ఎంత పెద్ద క్రిమినల్ అయినా ఎక్కడో ఒక చిన్న తప్పు చేస్తాడు. ఆ తప్పుని పట్టుకోవడానికి ఎక్కడో ఒక చోట ఒక నిఖార్సైన పోలీసుంటాడు.
అమ్మా
ఓసి నీ మొగుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గాను కొంచెం స్లోగా పోనీవే, ఇక్కడ మూతలు లేచిపోతున్నాయి. Slow slow.
ఫాస్ట్గా పోనీ అమ్మా, ఫాస్ట్ ఫాస్ట్
ఒరే బుడ్డిగా నా మాట వినరా ప్లీజ్. నువ్వేంటే బంగారం చెప్పవే వాడికి.
Fast fast.
పండగ వస్తే చాలు బొడ్డుడికి నాకు మ్యాచింగ్ బట్టలు వేయటం, క్యారేజీలు మోయించటం, గుడికి తీసుకుని రావటం.
అవునా, బ్యాండ్ మ్యాన్ మ్యాచ్ లాగా ఏంటిది అని అంటున్నాడమ్మా.
ఆ? దేవుడి దగ్గర అలా మాట్లాడకూడదు, కళ్ళు పోతాయి. క్యారేజీలు కింద పెట్టండి, చెంపలేసుకోండి.
సేమ్ టు సేమ్ మెనూ ఆచార్య, అదే పులిహార.
ఈసారి జీడిపప్పు కిస్మిస్ బాగా దట్టించినట్టున్నారు. మీ చేతి వంట అమృతం అమ్మా.
నానా కిందకు రా.
ఏంట్రా బుడ్డి?
ఉదయాన్నే నాలుగు గంటలు నిద్రలేచి పులిహోర భజన చేసింది నువ్వు కదా, రేట్ ఎంత అమ్మకిస్తారేంటి?
ఒరే గట్టిగా మాట్లాడకరా, వింటే హట్ అవుద్ది.
పబ్లిక్ లో నేను వీక్ చేస్తే నేను కూడా హర్ట్ అవుతాను నాన్న.
ఏం లేదు ఏం లేదు.
నాన్న హర్ట్ అయితే నువ్వు.
పదండి.
రండి రండి రండి.
రో దొంగ నా కొడుక, సిచ్యువేషన్ బట్టి భలే మాట మారుస్తారో నువ్వు. ఇంట్లో అమ్మకు సపోర్ట్ చేస్తావా, ఇక్కడ నాకు సపోర్ట్ చేస్తావా? మూతురు నా కొడుక, పెద్ద పొలిటీషియన్ అయిపోతారో నువ్వు.
నో నాన్న, ఓన్లీ పోలీస్.
ఏడసలే నడు, దొంగేదవా, నడు నడు. డాడీ, ఒంటి మీద యూనిఫామ్ ఇచ్చావు, డ్యూటీ చేసుకోవడానికి వన్ టౌన్ ఇచ్చావు, అందమైన భార్యనిచ్చావు, నా మీదే సెటార్లేసి కొడుకునిచ్చావు. <laughs> ఈ జన్మకిది చాలు డాడీ, చాలు చాలు. ఉంటా మరి, సీ you soon. ఏంటి మరి? ఓకే.
పాస్పోర్ట్ ఎంక్వైరీ ఏం రాలేదే?
రాలేదా?
రాలేదు.
జరిగింది చూడు.
ఇది సులేమాన్పేట రెండో లైన్ కదా?
అయితే
రోడ్డుకి ఇటుపక్కనేమో మన టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది, అటుపక్కన వన్ టౌన్ పరిధిలోకి వస్తుంది, తెలీదా?
వన్ టౌనా?
అవును.
సాబ్ తోడా గల్తీ హోగా సాబ్.
బోల్.
ఇప్పుడు మనం రెంట్కి తీసుకుని ఇల్లు వన్ టౌన్ పరిధిలోకి వస్తుందంట సాబ్.
అయితే ఏంటి?
టూ టౌన్ పరిధిలో మన వాళ్ళందరూ ఉంటారు సాబ్. మన పాస్పోర్ట్లన్నీ అక్కడనే మేనేజ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు వన్ టౌన్ నుంచి ఎంక్వైరీకి వస్తారు సాబ్.
అక్కడ ఉండేది కూడా పోలీసేగా, మేనేజ్ చేయి.
టీకే సాబ్. ये पचास रुपए के लिए क्या గొడవ రే.
Good morning. Tata చెప్తున్నావా, సెల్యూట్ చేస్తున్నావా?
ఊరుకోండి సార్, మళ్ళీ మనకేముంది.
ఏ రోయ్, నేను పోలీసు ఉద్యోగం చేస్తుంది శాలరీ కోసం కాదు, సెల్యూట్ కోసం.
Okay sir.
అది
నా శాల్యూట్ మీకు సార్, మీ శాలరీ నాకు sir.
Morning sir.
Morning.
Morning sir.
Subbarao రాజుగారు రాలేదా?
Sir. ఇంకా రాలేదు సార్.
ఇంకా రాలేదా? ఇంకా రాకపోవటం ఏంటి? ఈ టైం కల్లా వచ్చేస్తారే. రండి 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 రాజుగారు. మీరు రాకపోతే స్టేషన్ కల్లా ఉండదు. మీరు కూడా లేట్గా వస్తే ఎలా రాజుగారు?
ఇల్లు అలవాటు చేసుకుంటున్నాను సార్. ఎటు రేపటి నుంచి ఇంటి దగ్గరేగా ఉండాల్సిందే. రిటైర్ అవుతున్నాను సార్. ముప్పై మూడేళ్ళు కంప్లైంట్లు, రిపోర్టింగులు, ఎంక్వైరీలు, ట్రాన్స్ఫర్లు, ఇలా బ్రతకటం అలవాటైపోయింది సార్. పెళ్ళాం పిల్లలు కూడా పెండింగ్ కేసుల్లాగే కనిపిస్తారు. యూనిఫామ్ లేకపోతే మారువేషంలో ఉన్నట్టుంటుంది సార్. ఇక పోయేదాకా అలాగే ఉంటుంది. ఏంటో సొంత ఇంట్లోంచి గెంటేస్తున్నట్టుగా ఉంది సార్.
రాజుగారు రండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. రాజుగారు, రిటైర్మెంట్ అంటే రెస్ట్ ఇచ్చి జీతం ఇవ్వటం. ఒక్కసారి పోలీసే అయితే ప్రాణం పోయేదాకా పోలీసే. ఇది మీ స్టేషను, మీరు ఎప్పుడైనా రావచ్చు. మీ ముప్పై మూడేళ్ల అనుభవాన్ని మాకు పంచి మమ్మల్ని వెనకుండి నడిపించండి రాజుగారు. మేమంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఏమంటారు? ఓకేనా?
అమ్మా.
ఏంట్రా చింకు?
అమ్మా.
ఏంటమ్మా? ఏరా బూస్ట్ కావాలా?
వద్దు.
హార్లిక్స్ మరి ఇంకేంట్రా?
వద్దు. నేను రాత్రి మీ ఇద్దరి మధ్యలో పడుకున్నాను కదా, మార్నింగ్ హాల్లో లేసానేంటి?
మీ నాన్నని అడుగు.
నానా.
ఏంట్రా నాన్న?
నాన్న
భయపెట్టకరా. అంటే సోమనం బులిజం రా.
సోమనం బుల్జమా అంటే?
నిద్దట్లో నడకరా. రాత్రి నువ్వు అక్కడే పడుకున్నావు, నిద్దట్లో నడుచుకుంటూ వచ్చి ఇక్కడ పడుకున్నావు.
నేను నమ్మను.
నమ్మాలరా బుడ్డి, అది మన వంశంలో ఉన్న జబ్బు. మా తాత నుంచి మా నాన్నకి, మా నాన్న నుంచి నాకు, నా నుంచి నీకు, నీ నుంచి నీ బుడ్డోడు కూడా సోమనం బులిజమరా దయ్యం నా కొడక.
అవునా?
అవునరా. నువ్వు అలాగే ముసి ముసిలి నవ్వులు నవ్వుతూ ఉండు.
మరి నేనైతే హాల్లో లేచాను, మరి నువ్వు ఎక్కడ లేచావు?
పోలీస్ నా కొడక, నీకు డౌట్లు ఎక్కువ అవుతున్నాయి. నువ్వు రెడీ అవ్వు, స్కూల్ టైం అవుతుంది.
Stop it నాన్న, బిహేవ్ యువర్సెల్ఫ్.
అబ్బో ఏటో మరి, కానీ తొందరగా.
ఏయ్ చీకు, ఇట్రా.
ఈయనక తగిలాడమ్మా నీకు, ఆయన జబ్బులన్నీ నా కంట కడుతున్నాడు.
మీ నాన్న నా లైఫ్లోకి ఎలా వచ్చాడో తెలుసా?
ఎలా?